1971 యుద్ధ సమయంలో సముద్రంలో నిశ్శబ్దంగా శత్రువులను గమనించిన ఈ సబ్మెరైన్ నేడు వైజాగ్ తీరంలో చరిత్రగా నిలిచింది. వైజాగ్ ఆర్కే బీచ్ పై నేడు మ్యూజియంగా కనిపిస్తున్న ఈ సబ్మెరైన్ ఇండియన్ నేవీ తరపున అరేబియన్ సముద్రంలో గస్తీ చేస్తూ శత్రువుల నౌకలను గమనించేది. ఈ సబ్మెరైన్ గురించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ ఇంట్లో ఎవరైనా చదువుకునే పిల్లలు ఉంటే ఈ వీడియోని వారికి తప్పకుండా చూపించండి. వారికి ఇండియన్ నేవీలో ఈ సబ్మెరైన్ ఎలా వర్క్ చేసింది, వైజాగ్లో ఉన్న ఇండియన్ నేవీ మ్యూజియం గురించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Telugu Adventures and Travelers YouTube channel. Present మనం వైజాగ్ ఆర్కే బీచ్ దగ్గర ఉన్న సబ్మెరైన్ మ్యూజియం దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం. ఈ వీడియో చూడటానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియోని అయితే చూడండి. ఈ సబ్మెరైన్ మ్యూజియం ని చూసే ముందు ముందుగా మన ఛానల్లో ఉన్న రెండు వీడియోలను అయితే మీరు ఫస్ట్ చూడాలి. ఫస్ట్ చూసే వీడియో TU-142 aeronautical museum, రెండో వీడియో HU-3H helicopter museum. రెండు వీడియోలను చూసిన తర్వాత సబ్మెరైన్ మ్యూజియం ని చూడండి. అప్పుడే మీకు ఇండియన్ నేవీలో వీటి యొక్క పాత్ర ఎంత ఉందనేది మీరు క్లియర్ గా తెలుసుకోవచ్చు. ఈ మూడు మ్యూజియంలు కూడా వైజాగ్ ఆర్కే బీచ్ రోడ్ లో పక్క పక్కనే ఉంటాయి. మనం సబ్మెరైన్ మ్యూజియం దగ్గరకు అయితే వచ్చేసాం. లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డుకి అయితే మనం టికెట్ చూపించాలి. టికెట్ కొనాలి అంటే TU-142 museum దగ్గర కొనాలి. ఈ TU-142 museum దగ్గర కొన్న టికెటే మనం మూడు మ్యూజియంల దగ్గర చూపించాలి. ఇండియన్ నేవీలో భారతదేశ రక్షణ కోసం పనిచేసిన ఈ సబ్మెరైన్ మ్యూజియం దగ్గరికి చుట్టుపక్కల ఉన్న 4-5 రాష్ట్రాల నుండి పర్యాటకులు ఇక్కడికైతే వస్తున్నారు. హాఫ్ కిలోమీటర్ వరకు కూడా పర్యాటకులు క్యూలో నిలబడి ఉన్నారు. ఫస్ట్ 30 మెంబర్స్ని లోపలికి వెళ్ళి విజిట్ చేసి వచ్చాక మళ్ళీ ఒక 30 మెంబర్స్ని అయితే లోపలికి పంపిస్తున్నారు. లోపలికి వెళ్ళాక సబ్మెరైన్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ని కూడా ఈ వీడియోలో మీరైతే తెలుసుకోవచ్చు. ముందుగా మీ ఇంట్లో ఎవరైనా చదువుకునే పిల్లలు ఉంటే ఈ వీడియోని వారికి తప్పకుండా చూపించండి. ఇండియన్ నేవీలో వాడిన ఈ సబ్మెరైన్ గురించి ఒక మంచి ఇన్ఫర్మేషన్ లాగా పిల్లలకైతే ఉంటుంది. మనం ఒక హాఫ్ అన్ అవర్ క్యూలో వెయిట్ చేసిన తర్వాత లోపలికైతే వచ్చేసాము. సబ్మెరైన్ లోపలికైతే మనం వచ్చేసాము. వీకెండ్ కావడంతో జనాలు కూడా చాలా అంటే చాలా ఎక్కువ మందే ఉన్నారు. లోపల నడిచేంత కూడా ప్లేస్ అయితే మనకి లేదు. లోపలంతా క్లియర్గా ఫాస్ట్గా చూపిస్తాము, అర్థమైతే చేసుకోండి. సబ్మెరైన్ లోపల 6 నుండి 8 మంది ఆఫీసర్స్ అయితే ఉంటారు. సుమారుగా 60 నుండి 75 మంది సైనికులు సముద్ర గర్భంలోనే 250 మీటర్ల లోతులో దేశ రక్షణ కోసం పనిచేస్తూ ఉంటారు. ఈ సబ్మెరైన్ లోపల ప్రధానంగా 4 కంట్రోల్ రూమ్లు అనేటివి ఉంటాయి. Torpedo room, control room, battery section, engine రూమ్లు అనేటివి ఉంటాయి. సబ్మెరైన్ కి ముందు భాగంలోనే టార్పిడో రూమ్ అనేది ఉంటుంది. ఈ టార్పిడో రూమ్ లో ఉండేవి ఏంటి అంటే టార్పిడోలు, అండర్ వాటర్ మిసైల్స్ ఇక్కడే ఉంచుతారు. అవసరమైతే ఇక్కడ నుండే శత్రువులు వస్తే దాడి కూడా చేస్తారు. రెండవది కంట్రోల్ రూమ్. ఈ కంట్రోల్ రూమ్ లో ఇక్కడ నుంచే సబ్మెరైన్ ఎటు వెళ్ళాలి, లోతు, వేగం ఇక్కడ నుండి ఆపరేట్ చేస్తారు. ఈ రూమ్ లోనే సోనార్ పరికరాలు ఉంటాయి. కెప్టెన్ కూడా ఇక్కడ నుండి ఆదేశాలు అనేటివి జారీ చేస్తారు. మూడవది బ్యాటరీ సెక్షన్. ఈ సెక్షన్ లోనే భారీ బ్యాటరీలు ఉంటాయి. నీటి అడుగున ప్రయాణించడానికి ఈ బ్యాటరీస్ ద్వారానే సబ్మెరైన్ కి పవర్ అనేది వస్తుంది. ఇందులో ఉండే భారీ బ్యాటరీల వలన సముద్రం లోపల శబ్దం రాకుండా ఈ సబ్మెరైన్ ట్రావెలింగ్ అనేది చేయగలదు. నాలుగవది ఇంజన్ రూమ్. ఈ ఇంజన్ రూమ్ లో డిజిటల్ ఇంజన్లు ఉంటాయి. సబ్మెరైన్ పైకి వచ్చినప్పుడు బ్యాటరీ సెక్షన్ లో ఉన్న బ్యాటరీస్ ని చార్జ్ చేసుకుని మళ్ళా కిందికి వెళ్తూ ఉంటుంది. ఇందులో వర్క్ చేస్తున్న స్టాఫ్ పడుకోవడానికి ఈ విధమైన బెడ్స్ మీద పడుకుంటారు.
ఆఫీసర్స్ పడుకోవటానికి కూడా పక్క సెక్షన్ లోనే బెడ్స్ అయితే ఉన్నాయి. ఒకరు డ్యూటీ చేస్తుంటే ఇంకొకరు బెడ్ పైన రెస్ట్ అనేది తీసుకుంటారు. 6 అవర్స్ డ్యూటీ, 6 అవర్స్ రెస్ట్ అనేది ఇస్తారు. స్టాండ్ బై గా 12 అవర్స్ అయితే వర్క్ చేస్తూనే ఉండాలి. ఇందులోనే kitchen room and dining hall కూడా మీరు చూడవచ్చు. ఈ సబ్మెరైన్ లో ఉన్న ఆఫీసర్స్ అండ్ స్టాఫ్ నీరు, ఆహారం అనేది చాలా కంట్రోల్ గా వాడతారు. ఈ సబ్మెరైన్ లో వర్క్ చేసే ఆఫీసర్స్ మరియు స్టాఫ్ కి కూడా ప్రత్యేకమైన ట్రైనింగ్ అనేది ఇస్తారు. సముద్ర గర్భంలో కొన్ని రోజుల పాటు ట్రావెలింగ్ చేయాల్సి వస్తుంది. సూర్యకాంతి రాదు, ఆక్సిజన్ ఉండదు, నీరు ఉండదు. మానసిక ఒత్తిడికి గురి కావద్దు అన్న ఇంటెన్షన్ తోటే ఇందులో వర్క్ చేసే ఆఫీసర్స్ కి స్పెషల్ ట్రైనింగ్ అనేది ఇస్తారు. ఇందులో వర్క్ చేసే స్టాఫ్ అండ్ ఆఫీసర్స్ కి బయట ప్రపంచంతో కమ్యూనికేషన్ అనేది ఉండదు. కరెక్ట్ గా నిలబడే అంత ప్లేస్ లేకపోయినా కూడా దేశ రక్షణ కోసం తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాటం చేసే మన ఇండియన్ నేవీ ఆఫీసర్స్ ప్రయాణించిన సబ్మెరైన్లోకి వచ్చినందుకు మాకు కూడా చాలా అంటే చాలా గర్వకారణంగా ఉంది. ఈ వీడియోని చూస్తున్న వారైతే ఇండియన్ నేవీ ఆఫీసర్ కోసం ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోని చూస్తున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కానీ మీలో ఎవరైనా వైజాగ్ టూర్ ప్లాన్ చేసుకునే వారు ఉంటే ఈ వీడియోని వారికి తప్పకుండా షేర్ చేయండి. ఈ సబ్మెరైన్ని రష్యాలో తయారు చేసి 1969 డిసెంబర్ 18వ తారీఖున భారత నౌకాదళానికి అయితే ఇచ్చారు. 1971వ సంవత్సరం ఇండో పాక్ యుద్ధ సమయంలో కూడా ఈ సబ్మెరైన్ కీలక పాత్ర పోషించింది. ఇండియన్ నేవీలో సుమారుగా 31 సంవత్సరాల పాటు ఈ సబ్మెరైన్ సేవలు అందించింది. సముద్ర గర్భంలోనే పెట్రోలింగ్ చేయటం, శత్రువుల నౌకలను సముద్రంలోకి రాకుండా చేయటం, అవసరమైనప్పుడు శత్రువుల నౌకలపై యుద్ధం కూడా చేసేటివి. సబ్మెరైన్ 90 మీటర్ల పొడవు, 1900 టన్నుల బరువు ఉండేది. సుమారుగా సముద్ర గర్భంలో ఇది 250 మీటర్ల లోతులో ప్రయాణించేది. అత్యవసర పరిస్థితులలో 300 మీటర్ల వరకు కూడా వెళ్ళేది. 1971వ సంవత్సరంలో అరేబియన్ మహాసముద్రంలో పెట్రోలింగ్ చేస్తూ పాకిస్తాన్ సబ్మెరైన్లకు మన ఇండియన్ సబ్మెరైన్ చుక్కలు చూపించింది. ఈ సబ్మెరైన్ నేరుగా పెద్ద పెద్ద యుద్ధాలు చేయకపోయినా శత్రువు నౌకలను భారత తీరానికి రాకుండా కీలక పాత్ర పోషించింది. ఇందులో ఉన్న ఆఫీసర్స్ కానీ స్టాఫ్స్ కానీ అనేక రకాల సిచ్యువేషన్స్ అయితే వీళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది. 24x7 ఈ సబ్మెరైన్ ఆన్లోనే ఉంచాలి. కరెక్ట్గా ఆక్సిజన్ కూడా దొరకదు. తెచ్చుకున్న ఆహారం 1 వీక్ వరకే ఫ్రెష్గా ఉంటుంది. మిగతా టైం అంతా ఫుడ్ కోసం కొంచెం ఇబ్బంది పడాల్సిందే. సముద్ర గర్భంలో ఉండటం వలన 70 నుంచి 80% వరకు తేమ ఉంటుంది. ఈ తేమకి చెమట అనేది ఎక్కువగా వస్తుంది. అందులో మిషన్ వేడి అన్నిటినీ తట్టుకొని ఆఫీసర్స్ అండ్ స్టాఫ్స్ ఈ సబ్మెరైన్లో వర్క్ అయితే చేయాలి. సబ్మెరైన్ 2001వ సంవత్సరంలో డీకమిషన్ అనేది చేశారు. 2002లో వైజాగ్ ఆర్కే బీచ్ దగ్గర మ్యూజియంగా ఏర్పాటు చేశారు. ఇది ఆసియా ఖండంలోనే మొట్టమొదటి సబ్మెరైన్ మ్యూజియంగా ఉంది. ఇండియన్ నేవీ తరపున సముద్ర గర్భంలో ఈ సబ్మెరైన్ ఎలా వర్క్ చేసిందో ఇంకా పూర్తిగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే అమెజాన్ ప్రైమ్లో ఉన్న రానా నాయుడు నటించిన గాజీ మూవీని ఒకసారి చూడండి. ఈ సబ్మెరైన్ యుద్ధం ఏ విధంగా చేసిందో మీరు క్లియర్గా అర్థమవుతుంది. మీలో ఎవరైనా గాజీ మూవీ చూస్తుంటే మాత్రం మా కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ఇండియన్ నేవీ తరపున సముద్ర గర్భంలో నిఘా మరియు పెట్రోలింగ్ చేసిన సబ్మెరైన్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన Telugu adventures and travelers YouTube channel subscribe మరియు లైక్ చేయడం మర్చిపోకండి.